V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. Chhattisgarh Odisha సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పద్నాలుగు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. దేశంలో నక్సల్ ఫ్రీ భారత్ దిశగా ఒక అడుగు ముందుకు పడింది. ఇప్పుడు కొన ఊపిరితో నక్సలిజం ఉంది అంటూ కేంద్ర మంత్రి అమిత్ షా అనౌన్స్ చేశారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది, జరగాల్సిందేంటి? మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ భరద్వాజ గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది, పద్నాలుగు మంది చనిపోయారు. అందులో తెలుగువాడు చిత్తూరు జిల్లాకు చెందినటువంటి చలపతి కూడా చనిపోయారు. కోటి రివార్డు ఉంది.
అవును.
సో ఒక టార్గెట్ పెట్టుకున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం కనిపిస్తోంది సార్. సో ఈ భారీ ఎన్కౌంటర్ తర్వాత అమిత్ షా ట్వీట్ని కూడా మనం చూస్తే ఎలా ఉంది సార్ ఓవరాల్ సిచ్యువేషన్ అనేది?
అంటే లిబరలైజేషన్ మొదలైన తర్వాత, భారతదేశంలో మార్కెట్ ఎకానమీ వచ్చిన తర్వాత నక్సల్ ఏరివేతని వాళ్ళు చాలా ప్రత్యేకంగా తీసుకున్నారు. అంటే ఇది వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రాంలో భాగంగానే జరుగుతోంది నక్సల్ ఏరివేత అనేది. ఆయన అన్నట్టుగా నక్సల్ ఫ్రీ భారత్గా మేము దీన్ని చూపిస్తామనేది వీళ్ళ ప్రామిస్ వరల్డ్ బ్యాంక్కి. ఆ ప్రామిస్లో భాగంగానే అమిత్ షా ఇప్పుడు మాట్లాడాడు. దీనికోసం విపరీతంగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. అంటే కొనుగోళ్లు జరుగుతున్నాయి. కొనుగోళ్లు అంటే కోవర్ట్ ఆపరేషన్ లాంటివి. అంటే పార్టీకి నష్టం చేసి రండి, మేము చాలా డబ్బులు ఇస్తాం అంటే అకౌంట్ చెప్పడానికి అవకాశం లేని పద్ధతిలో నిధులు జారీ అయిపోతున్నాయి. ఈ నిధులు పట్టుకెళ్ళి వాళ్ళు రకరకాల ఏరియాల్లో డంప్ చేస్తున్నారు. చేసి చాలామందిని కొనేస్తున్నారు. మనిషి కూడా సరుకుగా మారిపోయినటువంటి పరిస్థితి ఇప్పుడు. మనిషిని సరుకుగా మాత్రమే చూస్తున్నారు వీళ్ళు. చూసి కొనుగోలు చేసి వాళ్ళ నుంచి ఉద్యమానికి నష్టం చేయించటం. అంటే ఉద్యమంలో ఎవరున్నారు, ఎక్కడున్నారు అనేది ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు ఈ డబ్బులు వెదజల్లి సంపాదిస్తున్నారు. సంపాదించిన ఇన్ఫర్మేషన్తోనే ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా పద్నాలుగు అంటున్నారు కానీ పద్దెనిమిది అనే మాట బయటకు వచ్చింది. ఇప్పుడు పద్దెనిమిది మంది చనిపోయారు అని. అందులో భాగంగానే కేంద్ర నాయకత్వంలో ఉన్నటువంటి చలపతి తను చనిపోవటం. అంటే భారీ ఎత్తున ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ జరుగుతోంది. సమాచారం తీసుకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. అలాగే సరెండర్స్ను కూడా ప్రోత్సహిస్తున్నారు. లొంగుబాట్లను ప్రోత్సహించటం కూడా డబ్బులు వెదజల్లటమే, అది కూడా కొనుగోలే. కాబట్టి ఎవరైనా సరెండర్ అయిపోతే మేము భారీగా డబ్బులు ఇస్తాం ఇదంతా అంటే ప్రజా ఉద్యమాలు ఉండకూడదు అనేది ప్రోగ్రాం. వాళ్ళు ఏది టేకప్ చేసినా కానీ ఎక్కడా నిరసన ధ్వని ఉండకూడదు. నిరసనల్ని చంపేయటంలో భాగంగా జరుగుతోంది. ఇదేదో నక్సల్ ఫ్రీ భారత్ అనే మాట కేవలం ఏదో నక్సలైట్లను ఒక సెగ్మెంట్గా చూసి అణిచివేయటం మాత్రమే కాదు. భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి యాక్టివిటీకి ఎటువంటి నిరసనని భరించే పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం లేదు. దాన్ని అణిచివేయాలి. పర్టికులర్గా అడవుల్లో ఎందుకు జరుగుతున్నాయి యుద్ధాలు అంటే, అడవులు మొత్తాన్ని కూడా అటవీ సంపదని తమ కంట్రోల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనం గతంలో చూస్తే విశాఖ మన్యంలో బాక్సైట్ తవ్వకాల మీద అక్కడ ఆదివాసీలు గొడవ చేశారు. ఫైనల్గా అది కంక్లూడ్ చేసి కంట్రోల్లోకి తీసేసుకున్నారు. అలాగే ఇప్పుడు మణిపూర్లో జరుగుతున్నది కూడా అదే. కుకీలని అడవుల నుంచి ఖాళీ చేయించాలి, ఆదివాసీలను అడవుల నుంచి బయటకు గెంటేస్తున్నారు. గెంటేసి అడవుల్ని తమ కంట్రోల్లోకి తీసుకుని అడవుల్ని కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి, అడవుల్లో అంటే భూమి లోపల ఉన్నటువంటి సంపదని, భూమి బయట ఉన్నటువంటి సంపదని కూడా చల్లామణిలోకి తీసుకురావటం అనేది ప్రోగ్రాం. మనం ఆ మధ్య తంగలాన్ అనేటువంటి సినిమాలో చూసాం. అక్కడ లోకల్గా ఉండేటువంటి ఆదివాసీలను ఎలా చంపేస్తారు ఈ బయట నుంచి వచ్చిన ఫోర్సెస్ అనేది కొంత చూపించే ప్రయత్నం చేశాడు పారంజిత్. దాదాపు అలాంటి పరిస్థితే ప్రతి అడవిలోనూ ఉంది ఇప్పుడు. కాబట్టి అడవుల్లో ఉన్న ఆదివాసీల్ని గెంటేయాలి. ప్రతి చోట కూడా ప్ర నిర్వాసితులు పెరిగిపోతున్నారు ఇప్పుడు. ఈ నిర్వాసితుల్ని పెంచుతూ జనాల్ని రోడ్ల మీద గెంటేసి వాళ్ళకి కావలసిన కార్యక్రమం వాళ్ళు జరుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ఒక ప్రోగ్రామ్గా జరుగుతోంది. దీని మీద ఎవరు నిరసన గొంతు తెలియజేసినా వాళ్ళని చంపేస్తున్నారు. ఈ చంపేయటం అనే ప్రోగ్రాం ముఖ్యంగా ఉద్యమ గొంతుల్ని కంట్రోల్లోకి తీసుకోవటం, ఉద్యమాలని కంట్రోల్లోకి తీసుకోవటం, ఉద్యమాల్ని చంపేయటం కోసం ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు. ఎన్కౌంటర్లు చేయటం అనేది గతం నుంచి ఉంది. అది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనకు సంక్రమించినటువంటి ఒక వారసత్వం. మన పాలకులు అక్కడి నుంచి అడాప్ట్ చేసుకుని కళగా దాన్ని నడుపుతున్నారు. ఇందులో భాగంగానే కోవర్ట్ ఆపరేషన్స్ అనేవి మొదలైనవి మనకు మార్కెట్ ఎకానమీ వచ్చాక తొంభై ఐదు నుంచి మొదలయ్యాయి. కోవర్ట్ అంటే ఉద్యమంలో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల్ని కనిపెట్టి అక్కడ డబ్బులు పెడతారు వీళ్ళు. డబ్బులు పెట్టి వాళ్ళని వశపరుచుకుని వాళ్ళ ద్వారా లోపల ఉద్యమకారుల్ని మట్టు పెట్టించే ప్రయత్నం. అంటే మీరు లోపల ఒక దళాన్ని చంపేసి వస్తే మీకు ఒక విలువ. అలా నయీంని చూసాం మనం, నయీంని చూసాం, జడల నాగరాజుని చూసాం. ఇలా చాలామంది చంద్రబాబు నాయుడు గారి పాలనలో అక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా కోవర్ట్ ఆపరేషన్స్ జరిగినాయి. అలాగే గోవిందరెడ్డి అనే ఒక అతన్ని వశపరుచుకుని అతని ద్వారా నలుగురు కేంద్ర కమిటీ నాయకుల్ని బెంగళూరులో మట్టుబెట్టారు.
గోవిందరెడ్డి అనే ఒక మావోయిస్ట్ పార్టీ మెంబర్ని లొంగ తీసుకుని అతని ద్వారా నలుగురు రాష్ట్ర కమిటీ, కేంద్ర కమిటీ నాయకుల్ని, నల్లా ఆదిరెడ్డి గారిని, వీళ్ళందరినీ చంపి బెంగళూరులో చంపి వాళ్ళని తీసుకొచ్చి కొయ్యూరులో ఎన్కౌంటర్లో చచ్చిపోయారని చెప్పి చెప్పారు. అక్కడ లోకల్ ఫ్లేవర్ రావడం కోసం అక్కడ పశువులు కాసుకునేటువంటి ఒక అతన్ని చంపేసి వీళ్ళ డెడ్ బాడీస్ పక్కన పడేశారు, అనవసరంగా అన్యాయంగా చంపేసి. కాబట్టి ఎన్కౌంటర్లు అనేవి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి హత్యలే. ఇప్పుడు ఈ పద్దెనిమిది మందిని కూడా వాంటెడ్గా హత్య చేయటమే అది. ఎందుకు హత్యలు చేస్తున్నారు అంటే ప్రజా ఉద్యమాలను అణిచివేయటం కోసం. వీళ్ళు ఏం చేస్తున్నారు లోపల? ఆ ప్రజలకి అండగా నిలబడి వాళ్ళతో పోరాటం చేయించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఆదివాసీలకి మధ్య యుద్ధం జరుగుతోంది అడవుల్లో. ఆ యుద్ధంలో ఆదివాసీల తరఫున ఆయుధాలు పట్టుకున్న వాళ్ళని నిర్మూలించాలని ప్రయత్నం. అందులో భాగంగానే ఎన్కౌంటర్ జరిగింది.
అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం చాలా క్లియర్గా ఒక మాట చెప్తుంది, అభి అభివృద్ధి అనేది అన్ని ప్రాంతాలకి ఒకే విధంగా అందాలి. అందులోనూ అడవులు కావచ్చు, లేకుంటే కొండ కోన ప్రాంతాలు కావచ్చు, అక్కడున్న వాళ్ళకి కూడా మెరుగైనటువంటి రోడ్లు, వైద్య సదుపాయాలు ఉండాలి. డిస్ట్రక్షన్ అనేది వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తున్నాం, వాళ్ళకు కూడా మంచి వైద్యం, విద్యా వసతులు కల్పించాలనేదే సదుద్దేశం.
అభివృద్ధి అనేది ఉగ్రవాదం కంటే ప్రమాదకరమైనటువంటి వస్తువుగా మారిపోయిందండి ప్రజెంట్ సొసైటీలో. అభివృద్ధి అనేది చాలా గొప్ప పదం అని అనుకుంటాం, కానీ అది కాదు. అభివృద్ధి పేరుతో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూడాలి. ఇప్పుడు అక్కడ ఏదో ఒక పెద్ద ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది అడవుల్లో, అది అభివృద్ధి అని చెప్తారు వీళ్ళు. ఆ ప్రాజెక్టు కింద నిర్వాసితులు అయిపోయేది ఆదివాసీలే. మీరు అనేక నగరాల్లో రోడ్ల మీద పడుకుంటున్న వాళ్ళు, అలాగే ఈ శరణాలయాల్లో పడుకుంటున్న వాళ్ళు, ముష్టి వాళ్ళు, వీళ్ళని ఇంటర్వ్యూలు చేస్తే అందులో చాలామంది ఏదో ప్రాజెక్టు కింద నిర్వాసితులు అయిపోయి ఇక్కడికి చేరిన వాళ్ళే. హైదరాబాద్కే కాదు, చాలా నగరాల్లో నిర్వాసితులు అడుక్కు తినే వాళ్ళుగా, రోడ్ల పక్కన పడుకునే వాళ్ళుగా మారిపోతున్నారు. వీళ్ళందరూ కూడా ఈ అభివృద్ధి తాలూకా దానికి పుట్టినటువంటి వాళ్ళే వీళ్ళందరూ. ఈ అభివృద్ధి అనేటువంటి ఒక ఉగ్రవాదపు దాడికి గురై ఇలా వీధుల్లో పడిపోతున్నారు వీళ్ళందరూ.
సార్, అక్కడున్న వాళ్ళని రీలొకేట్ చేస్తున్నారు, లేకుంటే పునరావాసం కల్పిస్తున్నారు, నిజం కాదంటారా ఇది?
పునరావాసం అన్ని చోట్ల జరగటం లేదండి, నిర్మోహమాటంగా గెంటేస్తున్నారు బయటికి. మనకి ఇప్పుడు అనేక చోట్ల క్లస్టర్ల పేరుతో ఈ ఫార్మా సిటీ క్లస్టర్లని ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేస్తోంది.
జనం నుంచి భూమి తీసుకుంటున్నారు. భూమి తీసుకుని మీ ప్రాంతంలో పరిశ్రమలు వస్తాయి, మీకు ఉద్యోగాలు దొరుకుతాయని చెప్తున్నారు. కానీ ఈ ఫార్మా కంపెనీల్లో ఉద్యోగాలు చేసే స్థాయి వాళ్ళకు ఉంటుందా గ్రామస్తులకి? ఉండదు. ఏ ఉద్యోగాల్లోకి తీసుకుంటారు వాళ్ళని? అక్కడ వాచ్మెన్లుగాను, లేకపోతే క్లీనర్లుగాను, లేకపోతే ఇంకొక లో క్లాస్ దీనిలో తీసుకుంటారు తప్ప అక్కడ ఉన్నటువంటి పెద్ద ఉద్యోగాలన్నీ బయట నుంచి రిక్రూట్మెంట్ జరుగుతుంది. అలా కాకుండా ఇంటిగ్రేటెడ్గా మీకు ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఉంటే ముందు వీళ్ళందరినీ తర్ఫీదు చేయాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి యూత్ మొత్తాన్ని తీసుకెళ్ళి మీరు వాళ్ళకి ట్రైన్ చేసి అప్పుడు ఆ కంపెనీల్లో వీళ్ళే ఉద్యోగులుగా ఉండేలాగా ఏదైనా డిజైనింగ్ ఉందా మీ దగ్గర అంటే ఎక్కడా కనిపించదు అది. ఇది అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి ఒక దారుణం భారతదేశంలో. ఎక్కడైనా తీసుకోండి మీరు, ప్రతి చోట అభివృద్ధి అనే పేరుతో వీళ్ళు ఒక ప్రాజెక్ట్ పట్టుకెళ్తారు అక్కడికి. దీన్ని అడ్డుకుంటున్నారు అని చెప్పి అక్కడ ఉద్యమం చేస్తున్న వాళ్ళ మీద దాడులు జరుగుతాయి. ఆ ఉద్యమాలకు అండగా నిలబడుతున్నటువంటి ఈ నక్సలైట్ పార్టీల మీద దాడులు జరుగుతాయి. వీళ్ళని చంపేస్తారు. వీళ్ళని చంపేయటం ద్వారా లోకల్ పీపుల్లో భయాన్ని కలిగిస్తారు. కలిగించి వాళ్ళని కంట్రోల్లో తీసుకుని అక్కడ వీళ్ళు అనుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నడిపేస్తారు. వీళ్ళు అక్కడ చప్రాసీలుగా పనిచేస్తారు, లేదంటే తరలి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళ భూములు పోతాయి, వాళ్ళ భూములు పోతాయి, వాళ్ళ జీవితం పోతుంది, వాళ్ళ జీవన విధానం పోతుంది. అంతిమంగా వాళ్ళు వచ్చి ఏదో ఒక నగరంలో ముష్టివాళ్ళుగా మారిపోతారు. ఇది జరుగుతున్నటువంటి అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి గందరగోళం ఇదే భారతదేశంలో. అంటే అభివృద్ధి అనేది పల్లెల్లోకి వెళ్ళిపోతోంది, అడవుల్లోకి వెళ్ళిపోతోంది. పట్టణాల్లో కూడా ఎక్కడైనా ఒక ఇల్లు కట్టుకుంటే వెంటనే అక్కడ ఏదో గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుంది. వాళ్ళు ల్యాండ్ పూలింగ్ అని చెప్పేసి ఇక్కడ భూములన్నీ తీసేసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఈ అభివృద్ధిలో వీళ్ళని భాగస్వాములు చేస్తామని చెప్తారు, కానీ భాగస్వాములు అవుతారో లేదో తెలియదు. ఆ తర్వాత ఆ ప్రజలు ఏమైపోతున్నారో తెలియదు. చాలా కొత్త కొత్త వ్యక్తులు, కొత్త కొత్త కంపెనీలు వచ్చేస్తాయి అక్కడికి. ఇప్పుడు అమరావతి మీద కూడా భయం అదే ప్రపంచానికి. అందుకని ప్రతి చోట అభివృద్ధి అనేది ఒక ఉగ్రవాదం కంటే ప్రమాదకరంగా మారిపోయినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితిలో మనం ఉన్నాం.
సో ఇప్పుడు అమిత్ షా చేసినటువంటి కామెంట్స్ ఒక మేజర్ సక్సెస్ అనేది ఉంది. ఇప్పుడు నక్సలిజం అనేది కొన ఊపిరితో ఉంది అనే ఒక మాట, అండ్ రెండు వేల ఇరవై ఆరు లోపే ఏరివేత కొనసాగుతుంది. దీనికి తగ్గట్టుగా సరెండర్స్ను కూడా ప్రోత్సహిస్తున్నారు, పెద్ద ఎత్తున రివార్డ్స్ అనేవి కూడా ఉంటున్నాయి కదా సార్.
కొనుగోళ్లే ఇవన్నీ. అంటే రివార్డ్స్ ప్రకటించడం అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, మొదటి నుంచి ఉంది అది.
ఇలా నక్సల్స్ని ఏరివేస్తున్నాం మేము, నక్సల్ ఫ్రీ భారత్ అన్నాడు ఆయన. దాదాపు ఇలాంటి మాటే శ్రీకాకుళ ఉద్యమాన్ని, నక్సల్బరీ ఉద్యమాన్ని అణిచేసిన రోజుల్లో ఇందిరాగాంధీ గారు కూడా మాట్లాడారు, వెంగళరావు గారు కూడా మాట్లాడాడు. ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈయన హోంమంత్రి, వారు కూడా అదే మాట్లాడారు. వెంగళరావు గారు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి నక్సలిజాన్ని పూర్తి స్థాయిలో గెంటేశాను బయటికి అన్నాడు ఆయన. నరకాసుర వధ అన్నారు వెంపటాపు సత్యం గారిని చంపేసి. కాబట్టి ప్రజలందరూ దీపావళి చేసుకోవాలని పేపర్లో ప్రకటన ఇచ్చాడు ఆయన. అంతకంటే గొప్ప ప్రకటన ఏం కాదు ఇది. ఉద్యమాలు, జనం బాధలు ఉన్నంతకాలం ఉద్యమాలు ఉంటాయి. ఆ ఉద్యమాలు నాయకత్వాన్ని పుట్టించుకుంటాయి, అంతే తప్ప ఒక పద్దెనిమిది మందిని మేము చంపేశాము, ఏరివేశాము, చంపేశాము అంటే కుదరదు. వీళ్ళు చేస్తున్నటువంటి విధానాల వలన ప్రజలలో ఆగ్రహం ఏ మేరకు పోగుపడుతూ ఉంటుందో ఆ మేరకు ఉద్యమకారులు కూడా పుడతారు. ఆ ఉద్యమకారులు పుట్టి తిరిగి ప్రభుత్వానికి తలకాయ నొప్పిగా మారతారు, మళ్ళీ వాళ్ళని ఏరివేస్తారు. ఇలా చంపిన ప్రతి సందర్భంలోనూ ఈ ప్రకటనే వస్తుంది, మేము ఏరివేస్తున్నామని. ఎన్టీ రామారావు గారు ఆయన మిస్సింగ్ మరణాలు అనే దాన్ని ఎంకరేజ్ చేశాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో. అంటే ఎన్కౌంటర్లు కూడా కాదు, అసలు చంపేసి ఆచూకీ లేకుండా చేయటం, చంపేసి ఆ శవాలని తగలబెట్టేసి మాకు తెలియదు అని బుకాయించటం. ఆ పేరుతో మిస్సింగ్ మరణాలు అనే పేరుతో చాలామందిని చంపేశారు పోలీసులు. సూర్యదేవర మల్లికార్జున్ ప్రసాద్ అని ఆయన విజయవాడలో ఒక లాడ్జిలో అరెస్ట్ చేసి చంపేసి ఈ రోజుకి ప్రభుత్వాలు మాకేం తెలియదని మాట్లాడుతున్నాయి. అలాగే తెలంగాణలో ఐలయ్య రాజమల్లు అని ఇద్దరిని హైదరాబాద్లోనే ఒక సినిమా హాల్లో పట్టుకుని అందరూ చూస్తుండగానే వాళ్ళు ఏమైపోయారో మాకు తెలియదని ఈ రోజుకి చెప్తున్నారు, చంపేసి తగలబెట్టేసి. ఇలాంటివి అంటే ఆ తర్వాత దాని అడ్వాన్స్మెంట్ కోవర్ట్ ఆపరేషన్ చంద్రబాబు గారు వచ్చాక దాని కొనసాగింపే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తోంది. కాబట్టి వీళ్ళు ఈ ఈ తలల మీద వెలలు ప్రకటించటం అనేది కొనుగోలు చేయటమే. కాబట్టి మేము కొనేస్తున్నాం వాళ్ళని, కొనేసి చంపేస్తాం అనేది ప్రోగ్రాం.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, కొత్తగా పుట్టుకొస్తున్నారు ఉద్యమకారులు అనుకున్నప్పుడు రిక్రూట్మెంట్స్ అనేవి కూడా చాలా వరకు ఆగిపోయాయి, మిగిలింది వందలు కాదు కౌంట్ చేసేటువంటి పరిస్థితుల్లోనే ఉంది అనే మాట.
ఇప్పుడు బయట మనం కూర్చున్నటువంటి సమాజంలో లేకపోతే మనం చూస్తున్నటువంటి సమాజంలో దాని తాలూకా అది కనిపించకపోవచ్చు కానీ, ప్రభావం కనిపించకపోవచ్చేమో కానీ సమస్య ఉన్న చోట ఖచ్చితంగా ఉద్యమం ఉంటుంది. అంటే సమస్య ఉన్నవాడే రోడ్డు మీదకి వస్తాడు. ఈ రోడ్డు మీదకి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది భారతదేశంలో. కాబట్టి ఆ మేరకు రిక్రూట్మెంట్ ఉంది. మీరు ప్రతిసారి పద్దెనిమిది మందిని ఇరవై మందిని చంపేసి ఎవరూ లేరు, మేము మొత్తం తుడిచేశామని చెప్తున్నారు. కానీ ఉద్యమాలు ఉంటున్నాయి. నల్లమలని వేకేట్ చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఏం జరుగుతోంది? ఇప్పటికీ ఉన్నారు అక్కడ, ఉద్యమం నడుస్తూనే ఉంది. కానీ వీళ్ళకి కనిపించకుండా నడుస్తోంది. కాబట్టి ఉద్యమాలు లేవు, మేము ఉద్యమాలను చంపేశాము అనేది వాళ్ళ ఆశ అంతే. అది వీళ్ళు ఏ మేరకు ప్రజలను అణిచివేస్తారో ఆ మేరకు ఉద్యమాలు బతికే ఉంటాయి. కొత్త కొత్త రిక్రూట్మెంట్స్ వస్తాయి. ఆ కొత్త రిక్రూట్మెంట్స్లో నుంచే ఇప్పుడు ఎక్కువ శాతం ఆదివాసీలే చనిపోయారు అక్కడ. కోర్ లీడర్షిప్ ఏదో ఇద్దరు ముగ్గురు కనిపిస్తున్నారు కానీ మిగిలిన చనిపోయిన వాళ్ళలో రిక్రూట్ అయినటువంటి వాళ్ళలో ఎక్కువ మంది ఆదివాసీలే రిక్రూట్ అవుతున్నారు. అంటే పొల్యూట్ చేశారు, కంపార్ట్మెంటలైజ్ చేశారు సమాజంలో ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా ఎవరి గొడవల్లో వాళ్ళని ఫిక్స్ చేసినటువంటి ఒక విచిత్రమైన సందర్భం కనిపిస్తుంది. అందుకని ఇప్పుడు ప్రధానంగా యుద్ధాలు జరుగుతోంది అడవుల్లోనే. అటవీ సంపద మీద వీళ్ళు దృష్టి పెట్టారు, అక్కడ యుద్ధం జరుగుతోంది. వీళ్ళు ఎక్కడికి అభివృద్ధి పట్టుకెళ్తారో అక్కడ ప్రజలతో యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధంలో ఒక సన్నివేశం మనం చూసాం ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ పేరుతో. దీనికి యుద్ధంలో ఈ రోజున వీళ్ళది పైచేయి కావచ్చు, రేపు పొద్దున వాళ్ళు పైచేయి సాధిస్తారు. దీనికి దీన్ని ఎలా తిప్పికొట్టాలి అనటానికి అటునుంచి కూడా ఒక ప్రోగ్రాం డిజైన్ అవుతుంది. ఆ రోజున ప్రభుత్వాలు మళ్ళీ ఇదే అమిత్ షా మీడియా ముందుకొచ్చి ఆ చనిపోయినటువంటి పోలీసులకి మేము నివాళులు అర్పిస్తున్నామని చెబుతూ మరింత రెచ్చిపోయి మేము దాడులు చేస్తాం, చంపేస్తామని చెప్తాడు. ఈ ప్రకటన ఎంత సహజమో ఆ ప్రకటన కూడా అంతే సహజంగా వస్తుంది.
ఒక సైకిల్ లాగా ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఒక ఫుల్ స్టాప్ అంటే ఏం చేయాలంటారు సార్?
ఫుల్ స్టాప్ ఏముండదండి దీనికి, ఇది యుద్ధమే. ప్రజల మీద ప్రభుత్వాలు ప్రకటించిన అభివృద్ధి యుద్ధం జరుగుతోంది, వాళ్ళు అడ్డుకోవటానికి యుద్ధం చేస్తున్నారు. అంటే డెవలప్మెంట్ అనేది అక్కడ లోకల్ పీపుల్ని కూడా మీరు కలుపుకుని వెళ్తున్నారా లేదా అనేది చూస్తారు. ఆ లోకల్ పీపుల్తో అంటే వాళ్ళు ఉంటున్న భూమి నుంచి వాళ్ళని బయటకు గెంటేయటం, గెంటేసి ఇంకేదో పట్టుకొచ్చి అక్కడ పెట్టడం, ఇంకెవరినో రిక్రూట్ చేయటం, ఇదంతా ఎలా యాక్సెప్ట్ చేస్తారు లోకల్గా ఉన్నవాళ్ళు? వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళ బతుకులు ఏమైపోవాలి? అందుకని ఈ యుద్ధం జరుగుతోంది. ఇది ప్రతి చోట జరుగుతోంది. మనకి ఛత్తీస్గఢ్లోనో మరొక చోట కనిపిస్తోంది, కానీ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను కూడా ఈ మధ్య ఎన్కౌంటర్లు జరిగాయి. అంటే ఇక్కడ కూడా ఉద్యమాల అడ్రస్లు ఉన్నాయి, ఉద్యమాలు నడుస్తున్నాయి ఇక్కడ కూడా. కాబట్టి ఇక్కడ కూడా ఉద్యమకారులను అణిచివేయడానికి శతవిధాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ప్రభుత్వాలు ప్రజల కోసం లేవు ఇక్కడ. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇవన్నీ కూడా కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మాత్రమే ఉన్నాయి. కాబట్టి కార్పొరేట్ల ఉనికికి ప్రమాదంగా పరిణమిస్తున్నారు. కాబట్టి వీళ్ళని నిర్మూలించడం కోసం ఈ ఎన్కౌంటర్లు చేస్తున్నారు. ఇది అందులో భాగంగానే ఈ పద్దెనిమిది మంది అంటే హత్యాకాండే ఇది. ఇది ప్రభుత్వం వాంటెడ్గా వాళ్ళని చంపేసింది. దీనికి ఖచ్చితంగా ప్రతీకార దాడి జరుగుతుంది అటు నుంచి.
Yes sir, thank you so much sir.
Thank you.
Thank you thank you.